donald trump అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఎన్నో మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో సుంకాల విషయంలో కూడా చూసుకుంటే ఎన్నో ఆంక్షలు అయితే పెట్టారు. సో ఎన్ని ఆంక్షలు పెట్టినా కూడా అజిత్ దోవల్ రష్యా ప్రెసిడెంట్ని కలవడం ఒక సంచలనంగా మారింది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి donald trump అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు. అలాంటిది సుంకాల విషయంలో ఎన్నో ఆంక్షలు పెట్టారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఎన్ని హెచ్చరికలు జారీ చేసినా, ఎన్ని ఆంక్షలు పెట్టినా కూడా అజిత్ దోవల్ రష్యా ప్రెసిడెంట్ని కలవడం ఒక సంచలనంగా మారింది. సో ఏమంటారు సార్?
ఎస్, నిన్న రష్యా అధ్యక్షుడు పుతిన్ గారిని మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గారు కలిశారు.
సార్
అది నిజంగా ఒక సంచలనంగా మారింది. ఎందుకు సంచలనంగా మారింది అంటే, రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు మామూలుగా సాధారణంగా దేశాధ్యక్షుల్ని, ప్రధానమంత్రి స్థాయి వ్యక్తుల్ని తప్ప కింద ర్యాంక్ వ్యక్తులు ఇప్పటివరకు కలిసిన దాఖలాలు లేవు. మొట్టమొదటిసారి అజిత్ దోవల్ గారిని ప్రత్యేకించి ప్రోటోకాల్స్ అన్నింటినీ కూడా పక్కన పెట్టి ఆయన కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. మీరు అన్నట్టుగా ఈ మధ్యకాలంలో ట్రంప్ ఒక పక్క నుంచి సుంకాల దూకుడు, కొన్ని కొన్ని కంట్రీస్ అయితే, బ్రెజిల్ లాంటి కంట్రీస్ అయితే అమెరికా అధ్యక్షుడితో నేను అసలు ఫోన్ మాట్లాడను, అవసరమైతే నేను చైనాతోటి మన భారత ప్రెసిడెంట్తో వీళ్ళతో మాట్లాడతాను తప్ప అమెరికా ప్రెసిడెంట్తో మాట్లాడను అన్నాడు.
సార్
అంటే ఒక విధమైనటువంటి ప్రపంచంలో ఒక కథలు తీసుకొచ్చాడు అతను సుంకాల విషయంలో. దీనివల్ల అమెరికా సమాజానికి కూడా నష్టం అనే విషయం అతనికి ఇంకా అర్థం అవట్లా.
అవును.
చాలామంది అమెరికా నిపుణులే అంటున్నారు, మీరు తీసుకొచ్చినటువంటి సుంకాల వలన వాళ్ళు కూడా అదే స్థాయిలో సుంకాలు పెంచితే నష్టపోయేది అమెరికా సమాజం.
అవును.
ఇప్పుడు ఈరోజు అతను ఏమంటాడు, మనకేమో ఫిఫ్టీ పర్సెంట్ కొన్ని సుంకాల మీద పెంచాడు, అదే సమయంలో ఫార్మా సంబంధించినటువంటి అంశాల మీద మాత్రం తగ్గించాడు. ఎందుకంటే అది అవసరం.
అవును.
ఆ కాస్ట్కి ఫార్మా రంగం మెడిసిన్స్ తయారు చేయాలంటే చాలా కష్టం, అక్కడ జరిగే పని కాదు. మళ్ళీ ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పేసి అది తగ్గించాడు. ఓ పక్క నుంచి రష్యా నుంచి కొంటున్నారు కదా, రష్యా యుక్రెయిన్ యుద్ధం జరుగుతుంటే మేము యుద్ధాన్ని ఆపాలని ప్రయత్నం చేస్తున్నాం కదా, ఈ టైంలో మీరు రష్యా నుంచి ఆయిల్ కొంటారు ఎందుకని చెప్పేసి భారతదేశం మీద అదొక కక్ష ధోరణితో చర్యలు. నేనేమంటున్నానంటే అమ్మా, సరే ఆ విషయం ఎలాగైనా మన విదేశాంగ విధానం చాలా పకడ్బందీగా వ్యూహాత్మకంగా ముందుకెళ్తుంది, భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు మళ్ళీ మళ్ళీ రాకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో తీసుకుంటుంది.
సార్. అవును.
అయితే ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ గారిని అజిత్ దోవల్ గారు కలవడంతో అజిత్ దోవల్ గారు మళ్ళీ వార్తలోకి వచ్చాడు. ఆయన ఏంటి అంత ఆ స్థాయి ఉన్న వ్యక్తి పుతిన్ అంటే one of the top country కదండి అది, రష్యా కంట్రీ, దానికి అధ్యక్షుడు అజిత్ దోవల్ గారు వెళ్ళడం ఏంటంటే మోదీ గారు చాలా వ్యూహాత్మకంగా ఆయన పంపించాడు.
అవును అవును.
వీళ్ళిద్దరు కూడా ఒకటి కామన్గా ఏంటంటే, పుతిన్ కూడా కేజీబీలో పనిచేసిన వ్యక్తి, ఇంటెలిజెన్స్, రష్యా ఇంటెలిజెన్స్ దాంట్లో.
ఓకే.
అలాగే ఈయన కూడా ఇంటెలిజెన్స్ వచ్చినాడు, ఐబీ డైరెక్టర్గా చేశాడు కదండి ఈయన చాలా సంవత్సరాలు. నిజంగా చెప్పాలంటే ఆ మన భారతదేశానికి దొరికినటువంటి ఒక ఆణిముత్యం అజిత్ దోవల్.
సార్.
మామూలుగా అంటే భారతదేశం మీద ప్రేమ ఇవి అంటాం కూడా, నిజంగానే జీవితాన్ని చాలా త్యాగం చేశాడు ఆయన.
ఓకే.
ఏడు సంవత్సరాలు పాకిస్తాన్లో గూఢచారిగా ఉన్నాడు ఆయన. ఆ గడ్డవది పెంచుకుని కేవలం పాకిస్తానీడిగా నటించి ఏడు సంవత్సరాలు పాకిస్తాన్లో ఉన్నాడు. ఒకసారి ఏమైందంటే ఈ ఘటన జరిగింది.
సార్.
ఒకసారి ఒక ముస్లిం అతన్ని పిలిచి నువ్వు నువ్వు హిందువు కదా అని అడిగాడంట. లేదు, నేను ముస్లింనే, పాకిస్తానీ అని. అతను అలా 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 తిప్పుకుంటూ తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు.
ఓకే.
ఇంటికి తీసుకెళ్ళి చెప్పు, నిజం చెప్పు, నువ్వు హిందువే, చెవులకి అవి పెడతారు కదా, అది హిందువులే చేస్తారు తప్ప ఎవరో పెట్టరు, చెప్పాలంటే నేను కూడా హిందువునే, ఇక్కడ నా కుటుంబం దెబ్బతింది, అందుకని చెప్పేసి నేను ముస్లింగా ఈ వేషధారణ చేసి ఇక్కడ బతుకుతున్నానని చెప్పాడంట. తర్వాత అనేక సందర్భాలు ఉన్నమ్మా మీకు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఆపరేషన్ బ్లూ స్టార్ అని చెప్పి వచ్చింది అమ్మ మన ఏమంటే స్వర్ణ దేవాలయంలో.
సార్. ఓకే.
ఆ పరిసర ప్రాంతాల్లో రష్యా తొక్కుకునేవాడి కింద యాక్ట్ చేసి స్వర్ణ దేవాలయాలకు వెళ్ళి ఆ తీవ్రవాదులతోటి అన్ని అంటే వాళ్ళలో కలిసిపోయినట్టు కలిసిపోయి నేను పాకిస్తాన్ గూఢచారిని అని వాళ్ళతో పరిచయాలు పెంచుకుని మొత్తం వివరాలన్న భారత ప్రభుత్వానికి అందజేసి అక్కడ ప్రాణ నష్టం జరగకుండా కాపాడాడు. ఒకటని కాదు, ఇలాగా అనేక అంశాల్లో భారతదేశానికి సంబంధించినటువంటి ప్రాణ నష్టం జరగకుండా దాదాపు మీకు ఇంచుమించు పది పదిహేను హైజాక్లు జరిగినాయి, విమానాల హైజాక్లు. వాటిలన్నింటి నుంచి కూడా బయట బయట తీసుకొచ్చింది ఈయనే.
సార్. ఓకే.
ఈ మధ్యకాలంలో కొంతమంది నర్సులను కూడా ఇరాక్లో నలభై మంది నలభై నాలుగు మంది నర్సుల్ని అక్కడ వాళ్ళకి ప్రమాదం లేకుండా వాళ్ళ నుంచి బయట తీసుకొచ్చి రక్షించింది అజిత్ Doval.
Ajit Doval.
అంటే దాదాపు ఎనభై సంవత్సరాలు వచ్చేసినాయి ఆయనకి. అటువంటి వ్యక్తికి వ్యూహాత్మకంగా ఏ విధంగా వెళ్ళాలి, రక్షణ అవసరాలు ఏ విధంగా తీర్చుకోవాలి, భారతదేశాన్ని శత్రు దేశాల నుంచి ఏ విధంగా కాపాడాలనేది చాలా అతనికి వెనదో పెట్టిన విద్య.
అవును.
అటువంటి వ్యక్తిని ప్రత్యేకించి అజిత్ దోవల్ గారిని ఈ రోజున మోదీ గారు జాతీయ భద్రతా సలహాదారుగా పెట్టుకోవడానికి కారణం అది. అంటే ఆ వ్యక్తి వలన దేశానికి చాలా ఉపయోగం అని. ఈ రోజున రష్యా వెళ్ళి రష్యా దగ్గరికి వెళ్ళి అక్కడ మనకి రష్యాకి మనకి అనేక అవసరాలు, మనం వాళ్ళ దగ్గర నుంచి వెపన్స్ చాలా కొంటున్నాం, ఆ అవసరాలు తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఒక వ్యూహాత్మకంగా, ఎందుకంటే అమెరికా ఒక స్థిరత్వం లేదు అక్కడ, కొన్ని సంబంధించి కొన్ని కాంట్రాక్ట్స్ కూడా మన వాళ్ళు రద్దు చేసుకున్నారు.
అవును.
ఇది ఫైటర్ ఫైటర్ ఫ్లైట్స్ కొన్ని కాంట్రాక్ట్ రద్దు చేసుకుంది, ఎందుకంటే ఇటు ట్రంప్ వలన.
అవును.
ట్రంప్కి మోదీకి స్నేహం ఉండొచ్చు, కానీ దేశాలకు సంబంధించినటువంటి విదేశాంగ విధానాల్లో ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి.
అవును.
ఆయన ఏమో అమెరికా ఫస్ట్ అంటాడు, అమెరికా ఫస్ట్ అని చెప్పేసి అందరినీ ఇబ్బంది పెడతాడు. మనం అలా కాదు, మనం ఎదుగుతున్న దేశం, డాలర్ తోటి పోటీ పడేలాగా మన ఇండియాని రూపిని తీసుకెళ్ళాలి.
సార్, ఇంకొకటి, రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తుండడం వల్లనే మేము ఇలాంటి సుంకాలు పెడుతున్నామని చెప్ చెప్తున్నారు. రష్యా నుంచి చైనా కూడా ఆయిల్ ఆయిల్ తీసుకుంటుంది, వేరే దేశాలు కూడా. ఎందుకు మరి ట్రంప్ భారత్నే టార్గెట్ చేస్తూ ఇలాంటివి చేస్తుంటారు?
అంటే అంటే ఒక రకమైన అతను నాకు ఒక ఈగో ఫీల్ అవుతున్నాడు, నేను చెప్తున్నాను, నేను చెప్పినా వీళ్ళు వింటలేదు అనేటువంటిది కొంత ఈగో. మరి వాళ్ళు కూడా కొంటున్నారు కదా, వాళ్ళ దగ్గర నుంచి కూడా రష్యా దగ్గర నుంచి వాళ్ళు కూడా అన్నీ కొంటున్నారు కదా, దానికి సమాధానం చెప్పడైనా దానికి సమాధానం ఇది మీరు ఎందుకు ఇండియాని క్వశ్చన్ చేస్తున్నారు, మీరు కూడా కొంటున్నారు కదా రష్యా అంటే నాకు నాకు ఆ విషయం తెలియదు అంటున్నాడు ఆయన.
అవును. అవును.
అంటే ఒక స్థిరత్వం లేనటువంటి మనస్తత్వంతో అతను చేసే ప్ర ప్రవర్తన వలన ఈ రెండు దేశాలు నష్టపోతాయి.
అవును అవును అవును.
భారతదేశానికి నష్టమే ఖచ్చితంగా, ఈ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ మీద ప్రభావం ఉంటుంది. అయినా కూడా భారతీయ సమాజం కొంత నష్టపోయినా కూడా ఎవరికి తలగ్గదు అనేటువంటి ఒక సంకేతాన్ని మోదీ గారు ఇచ్చాడు ఈరోజు. నీ భయ నువ్వు నువ్వు పెట్టి పెట్టేటువంటి బ్లాక్మెయిల్కి వీటికి మా భారతీయులు భయపడరు, కొంత నష్టపోతాం, కొంత కొన్నాళ్ళు ఇబ్బంది పడతాం, అంతే తప్ప నీకు సమాధానం కూడా చెప్పమనేటువంటిది ఛాలెంజ్ ఇస్తున్నాడు ఈయన. అదేవిధంగా మోదీ గారు మోదీ కూడా అతనికి ఇంకా ఇంకా టెంప్ట్ అయిపోతున్నాడు.
ఓకే.
ఈరోజు ఇరవై ఐదు అంటాడు, రేపు పొద్దున యాభై అంటాడు, ఆ తర్వాత అంటాడు, ఇన్నేనా అనొచ్చు. ఒక స్థిరత్వం లేకుండా అమెరికా సమాజంలో ఉన్నటువంటి నిపుణులు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు మీరు ఇటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడం వలన, ఇలా సుంకాలు ట్యాక్స్ ట్రేడ్ వార్ అంటారు దీన్ని, ఈ ట్రేడ్ వార్ చేయడం వలన మన అమెరికా సమాజం కూడా నష్టపోతుంది. అమెరికా
సరే, ఇంకొకటి సార్, అంటే అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత అభివృద్ధి పనులు చేయాలి. కాకపోతే చాలా మంది ఉద్యోగాలకి నాసాలో చూసుకుంటే రాజీనామాలు చేస్తున్నారు. అండ్ అలాగే ఓన్లీ అమెరికా వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి, భారత్కి కాదంటూ కూడా ఆయన తలతిక్క డెసిషన్స్ తీసుకుంటారు.
అంటే భారతీయులు ఒక్కడి మీద కదమ్మా, అతను వలసదారులు ఉన్నారు, వాళ్ళ మీద అక్రమ వలసదారుల మీద ఎవరు చర్యలు తీసుకుంటానికి ఎవరూ అబ్జెక్షన్ పెట్టరు.
ఓకే.
ఏ దేశంలో కూడా కూడా అక్రమ వలస వలసదారుల మీద చర్యలు తీసుకుంటారు, అలాగే ఆయనకి హక్కు ఉంది. కానీ తీసుకునే క్రమంలో చేసేటువంటి కార్యక్రమాలు కొన్ని ఇబ్బందికరంగా మారుతున్నాయి. అక్కడ లాస్ ఏంజల్స్లో అంత పెద్ద ఫైట్ అయింది, దాన్ని కంట్రోల్ చేయలేకపోయాడు.
అవును.
కానీ ప్రపంచంలో నేను ఆరు ఆరు యుద్ధాలను ఆరు దేశాల మధ్య యుద్ధాలను ఆపేసాను అంటాడు. అంటే ఒక స్టెబిలిటీ లేనటువంటి మైండ్ సెట్. ఎందుకంటే అతనికి వయసు కూడా అయిపోయింది, మరోసారి మళ్ళీ అతను పోటీ చేసేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఉన్న దాంట్లోనే ఏదో హల్చల్ చేయాలి. అతను ఎంతో నమ్ముకుని అతనికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి వ్యక్తులందరూ బయటికి వెళ్ళిపోయారు. ఎలాన్ మస్క్ లాంటి వ్యక్తులందరూ కూడా ఏదైనా తీసుకున్న నిర్ణయాల వల్ల బయటకు వెళ్ళిపోయారు బయటకు వెళ్ళిపోయారు.
అవును, డోస్ పదవి నుంచి బయటికి వెళ్ళారు.
ఆయన కూడా ఒక పార్టీ పెడతామని చెప్పేసి ఆయన చూసుకుంటున్నాడు.
అవును
అంటే ఒక అమెరికా సమాజం అంటే అమెరికా ఫస్ట్ అనే నినాదాన్ని ఇచ్చాడు కాబట్టి నమ్మింది, మళ్ళీ రెండోసారి అవకాశం ఇచ్చింది.
అవును అవును అవును.
దాని మీద చాలా ప్రభావాలు చాలా అంశాలు ఉండి ఉంటాయి. నేనేమంటున్నానంటే వాడి చేసే చర్యల వలన అది ఒక వంతుకు మన వంతుకు మంచిదే. భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఇప్పటి నుంచి ఎటువంటి చర్యలు తీసుకోవాలి. నిజమైన స్నేహ స్నేహపూర్వకమైన దేశం ఏ దేశం? రష్యా పూర్వం నుంచి మనకు అండగా ఉంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో రష్యా మిగతా దేశాలు చైనాతోటి ఉంటుంది, అలాంటి చైనా మనకు వ్యతిరేకమని చెప్పేసి కుదరదు కదా. కొన్ని కొన్ని విషయాల్లో ఎంతవరకు ఉండాలి, ఎలా ఉండాలి, ఏంటి అన్నది చూసుకుంటా ఉంటే ఒక విదేశాంగ విధానంలో జయశంకర్ గారు, ఆయన కూడా ఇప్పుడు ఈ మధ్యన విదేశీ పర్యటనలో ఉన్నాడు ఆయన, ఇటువంటి వ్యక్తులందరినీ కూడా అద్భుతమైనటువంటి రాజకీయ కోణంలో కాకుండా దేశ భవిష్యత్తు, దేశ ప్రగతి విషయంలో ఆలోచించే వ్యక్తుల్ని మోదీ గారు పక్కన పెట్టుకున్నారు ఆయన.
సరే. అవును.
గతంలో ఇలా ఎప్పుడు జరిగిందంటే పివి నరసింహారావు గారి హయాంలో జరిగింది.
ఓకే.
ఆయన కూడా మన్మోహన్ సింగ్ లాంటి ఆర్థికవేత్తనే, రాజకీయ నాయకుడు కదా ఆయన, ఆయన్ని తీసుకొచ్చి ఆ రోజున ఆర్థికవేత్తని తీసుకొచ్చి అతను చేసుకున్నాడు, ఆయన ఆర్థిక మంత్రిగా పెట్టుకున్నాడు, దేశంలో ఒక సంస్కరణలు తీసుకొచ్చాడు ఆయన.
అవును.
అలాగే మోదీ గారు ఈ అజిత్ దోవల్ లాంటి వ్యక్తుల్ని, లేకపోతే నమో జయశంకర్ లాంటి వ్యక్తుల్ని, సమాజ భారతీయ సమాజానికి ఉపయోగపడే వ్యక్తుల్ని ఎన్నుకుని మరీ పక్కన పెట్టుకున్నాడు ఆయన.
సరే.
ఏంటంది ఇది ఖచ్చితంగా అమెరికాకి ఒక ఛాలెంజ్ విసిరినట్టే భారతీయ సమాజం మీ మీరు ఇచ్చేటువంటి బ్లాక్ మెయిలింగ్లకో లేకపోతే బెదిరింపులకో లొంగ లొంగదో అనేటువంటి సంకేతం అయితే మోదీ గారి ప్రభుత్వం ఖచ్చితంగా ఇచ్చింది.
ఓకే ఓకే సార్, నమస్తే.